హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు కూడా అక్కడ నిలబడి చూస్తూ ఉంటారు కదా. ఇక నవ్వుతూ అను ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళందరూ అలా వస్తూ ఉంటే ఎంత బాగుంది చూడండి అని అంటే, అందుకే చెప్పాను నేను మనిద్దరం కూడా అలా వద్దాము, నేను నిన్ను ఎత్తుకొని వస్తాను అనేసి అని ఆర్య అంటే అను అంటుంది, అమ్మో మా చెల్లెళ్ళ ముందు అలా వస్తే బాగుంటుందా మీరు మరీను అని అంటే ఆర్య నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక అలా అందరూ అలా ఎత్తుకొని వస్తూ ఉంటే అను అంటుంది, అక్కి అలాగే రవి ఇద్దరు కొత్త జంట, వాళ్ళు గెలిస్తే బాగుంటుంది కదా శంకర్ గారు అని అంటే, అవును నిజంగానే అక్కి రవి గెలిస్తే చాలా బాగుంటుంది అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అయితే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అను వాళ్ళ చెల్లెల్ని ఎత్తుకొని వాళ్ళు ఫాస్ట్గా వస్తూ ఉంటారు. అభయ్ కూడా ముందుగానే వస్తూ ఉంటాడు. కానీ రవి అందరికంటే వెనకాల ఉంటాడు. మరి ఇప్పుడు వాళ్ళు రవి వీళ్ళంతా ముందుగా వస్తున్నారు, రవి గెలవటం ఎలా అని అనుకుంటూ ఉంటే, అయితే ఇప్పుడు చూడండి మనం ప్లాన్ చేసి చేద్దాం అనేసి ఆర్య ఇలా అంటూ ఉంటాడు. రే చిన్నోడా పెద్దోడా ఏంట్రా ఎంతసేపు వస్తారా, ముందుగా వచ్చేసేయంట్రా, కానీ లీడ్లో రవి ఉన్నాడు రవి ఉన్నాడు అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. ఇలా మళ్ళీ రవి ఉన్నాడు అనుకుంటేనే చెయ్యితో ఇలా వెనక్కి అంటాడు. వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇదేంటి అన్నయ్య రవి లీడ్లో ఉన్నాడు అంటున్నారు అని వెనక్కి తిరిగి చూస్తే రవి వెనకాల అక్కినెత్తుకుని అలా వస్తూ ఉంటాడు. మరి రవి వెనకాల ఉంటే లీడ్లో ఉన్నాడు అంటున్నాడేంటి అని అనుకుంటూ ఉంటే మళ్ళీ రవి లీడ్లో ఉన్నాడ్రా వచ్చేసేయండి వచ్చేసేయండి స్లోగా అని అంటూ ఇలా వెనక్కి చెయ్యి అంటే ఇంకప్పుడు అర్థమవుతుంది అన్నయ్య వెనక్కి వెళ్ళమని చెప్తున్నాడు అనుకుని ఇద్దరు స్లో అయిపోతారు. ఇక అప్పుడే అను అభయ్ని కంట్రోల్ చేయడానికి చూస్తూ ఉంటుంది. అభయ్ ఏంటి అభయ్ స్లోగా వస్తున్నావేంటి, స్లోగా స్లోగా అంటే చెల్లిని గెలిపిద్దామని స్లోగా వస్తున్నావా అని అంటూ అను అంటుంది. అప్పుడే అభయ్ కూడా అర్థం చేసుకుంటాడు. ఇక అను ఆర్య వాళ్ళ తమ్ముళ్ళతో పాటు అభయ్ కూడా వెనక్కి ఆగిపోతాడు. ఇంకా వాళ్ళు స్లోగా వస్తూ ఉంటారు. వెనకాల లాస్ట్లో ఉన్న రవి ముందుకు వచ్చేస్తూ ఉంటాడు కొంచెం కొంచెంగా. ఇక వీళ్ళేమో అమ్మాయిలకి అర్థం కాక వెళ్ళండి వెళ్ళండి అని అంటూ చిన్నోడిని పెద్దోడిని వాళ్ళని అంటూ ఉంటే అయినా సరే వాళ్ళు మాత్రం వాళ్ళ అన్నయ్య చెప్పాడు అనేసి స్లోగానే వస్తూ ఉంటారు. అప్పుడే అభయ్ అలా వస్తూ ఉంటే ఇంకా రవి ముందుకు వచ్చేస్తాడు. అందరికీ అంటే ముందుగా రవి వచ్చేసి చివరికి వచ్చేసరికి ముందుకు వచ్చేసి రవి గెలుస్తాడు. అక్కినేని దింపిన తర్వాత రవి హే మేము గెలిచామనేసి గట్టిగా అరుస్తాడు. ఇక చాలా హ్యాపీగా ఉంటారు అక్కి రవి. ఇక అది చూసి అందరూ చాలా హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. రవి సీరియస్గా ఇలా అంటాడు, గెలిచాను అన్న ఆనందం కంటే వాళ్ళని ఇన్సల్ట్ చేయాలి అనేసి రవి ఇలా అంటాడు. ఏంటి రోజు కండలు చూపించుకుంటూ తిరగటం కాదు, ఇలా ఎత్తుకొని పరిగెత్తాలి నాలాగా, నేను చూసారా ఎలా గెలిచానో అనేసి రవి అంటాడు. అప్పుడే ఆర్య అను వాళ్ళంతా సైలెంట్ అయిపోతారు. ఏంటి మీరు మీ తమ్ముళ్ళకి సపోర్ట్ చేశారు, వాళ్ళేంటి ఏదో బాడీలు చూపించుకొని తిరగటమే కానీ ఇలా అమ్మాయిలు ఎత్తుకొని తిరగటం చేత కాలేదనుకుంటా, అలా ఫెయిల్ అయిపోయారు, వెనకాలే ఉండిపోయారు అని అంటే ఆర్య ఏమీ అనడు. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు కూడా బాధగా సైలెంట్ అయిపోతారు. అప్పుడే ఇలా మళ్ళీ అనువైపు చూసి అంటాడు రవి, మీరేంటి అభయ్ అభయ్ వచ్చేసే వచ్చేసే అన్నారు, అభయ్ ఎక్కడొచ్చాడు, అంతా చూసుకోవటానికే ఉన్నారు తప్ప ఎవరికి చేత కాదు, నేనే చూడండి నేను ఎలా గెలిచాను అనేసి రవి ఇలా విర్రవీగుతూ మాట్లాడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రవి వెళ్ళిపోగానే యాదగిరి కూడా రవి వెనకాల ఇలా వెళ్ళబోతాడు. అంతలో జెండే వచ్చేసి ఇలా అంటాడు, ఏంటి ఆర్య, ఏంటి శంకర్ మీరు చేసింది అని అంటే యాదగిరి కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా జెండే చెప్పిన మాటలు వింటూ అక్కడే ఆగిపోయి చూస్తూ ఉంటాడు. అప్పుడు జెండే ఇలా అంటాడు, శంకర్ నువ్వు చేసింది నేను చూశాను, నువ్వు మీ తమ్ముళ్ళని వెనక్కి తగ్గిపోమని చెప్పావు ఎందుకు అని అంటూ అడిగితే అది ఎందుకులే పోనీ జెండే సార్ అని అంటే, కాదు కాదు నువ్వెందుకు చేసావో నాకు తెలియాలి, నాకు అర్థమైంది కానీ నీ నోటి వెంట చెప్పాలని అంటే ఎందుకేంటి అక్కి గెలవాలని అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా అక్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ మాట విని యాదగిరి కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఆర్య ఇలా అంటాడు, అక్కి రవి ఇద్దరు కొత్త జంట, వాళ్ళిద్దరు గెలవాలని మేము ఇలా ప్లాన్ చేశాం అని చెప్పగానే ఇంకప్పుడు గౌరీ నువ్వు కూడా మీ అక్కి గెలవటం కోసం మీ చెల్లెళ్ళు అలాగే శంకర్ తమ్ముళ్ళు అందరూ ఓడిపోయినా పర్వాలేదని అభయ్ని నువ్వు కంట్రోల్ చేశావు, అభయ్ కూడా ఓడిపోయినా పర్వాలేదు, అభయ్ చెల్లెలు గెలవాలని మాత్రం ప్లాన్ చేశావు కదా అని అంటే అప్పుడు అను నవ్వుతూ అవును సార్, పెళ్ళైన కొత్త జంట కదా, మరి అమ్మాయి ఓడిపోవటం బాగోదని వాళ్ళు గెలవాలని అలా చేశామంటే జెండా వెళ్ళి ఆర్య తమ్ముళ్ళతో ఇలా అంటాడు, మీ అన్నయ్య ఓడిపోమని చెప్పాడు, మీరెందుకు ఓడిపోయారు, మీ అన్నయ్యతో పాటు మీ అన్నయ్య మాట వింటే ఇక్కడ ఇన్సల్ట్ అయిపోయారు కదా ఇప్పుడు అని అంటూ జెండే అంటే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అంటారు, మా అన్నయ్య ఏం చెప్తే అదే చేస్తాం, మా అన్నయ్య ఓడిపోమన్నాడు కదా అని చెప్పి మేము ఓడిపోయాం అంతే, అందులో తప్పేముంది, మా వల్ల అక్కి సంతోషంగా ఉంది అది చాలు మాకు అని అంటూ ఆర్య తమ్ముళ్ళు అంటారు. అప్పుడే అభయ్ని కూడా అడుగుతాడు జెండే, నువ్వేంటి అభయ్ చెల్లి కోసం ఇలా ఓడిపోతావా అంటే చెల్లి సంతోషంగా ఉంటే అంతే చాలు, చెల్లి కోసం ఏమైనా చేస్తాను అని అభయ్ అంటాడు. ఆ మాటలు విని జెండే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అక్కి వచ్చి thanks అన్నయ్య అని అభయ్ని హక్ చేసుకుంటుంది. నీకోసం నేనేమైనా చేస్తాను అక్కి అని అంటూ అభయ్ అంటాడు. అందరూ అలా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. అది చూసి మాయకి మండిపోతూ ఉంటుంది. రవి వెళ్ళి పక్కన వెళ్ళిపోయి వాటర్ తాగుతూ ఉంటాడు, ఏదో సాధించాను అన్నట్టుగా. ఇక అప్పుడే అక్కడికి యాదగిరి వెళ్తాడు. ఇక అప్పుడు సీరియస్గా రే ఏంట్రా నువ్వు అని అంటూ ఏం మాట్లాడేసి వచ్చావు అని అంటే, ఏం మాట్లాడాను చూశారు కదా నేను గెలిచాను, వాళ్ళు కావాలని అసలు వాళ్ళని కావాలని నేనేమీ అనలేదు, నేను గెలిచాను కాబట్టి నేను చెప్పేసి వచ్చా అని అంటూ రవి అంటే, నిన్ను ఎక్కువ మాట్లాడమంటే అంటే ఏం చేస్తారు? ప్రతిదానికి వాళ్ళ గురించి నన్ను తిడతారేంటి? అయినా నేను చేసిన తప్పేంటి? నేను గెలిచాను అందుకే అనేసి వచ్చాను అంటే నీ మొహం, నువ్వు కావాలని నువ్వు నిజంగా గెలిచాను అనుకుంటున్నావా? నీకు అంత సీన్ లేదు అంటే ఎందుకు లేదు, నేనే గెలిచాను అని అంటే లేదు, అక్కడ శంకర్ వాళ్ళ తమ్ముళ్ళకి అందరికీ వెనక్కి తగ్గమని చెప్పి నువ్వు గెలవాలని ప్లాన్ చేశాడు అంటే ఓ ఇదొక డ్రామానా అంటే ఏంట్రా డ్రామా డ్రామా అంటావు అనేసి కొట్టబోతాడు యాదగిరి. అప్పుడే రవి అలా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. పక్క నుంచి మాయ యాదగిరిని చూస్తూ రవిని ఏం చెప్తాడా ఏం మార్చేస్తాడా అని మాయ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు యాదగిరి ఇలా అంటాడు, అసలు నువ్వు గెలిచాను అనుకుంటున్నావా ఈ పోటీలో? కాదు, వాళ్ళు నిన్ను గెలిపించారు అక్కి కోసం నీ కోసం. కొత్తగా పెళ్ళైన జంట మీరు గెలవాలని వాళ్ళు ప్లాన్ చేస్తే నువ్వు గెలిచావు, నువ్వు ఏదో మొగాడివై నువ్వు గెలవలేదు అని యాదగిరి సీరియస్గా తిడతాడు. ఇంకా రవి అలా వింటూ ఉంటాడు. యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, శంకర్ చెప్పినందుకు వాళ్ళ తమ్ముళ్ళు ఓడిపోయారు. గౌరీ అయినా మేడం సార్కి నువ్వెదురు చెప్పటం ఏంట్రా? వాళ్ళు చెప్తే వాళ్ళ తమ్ముళ్ళు అందరూ తగ్గారు, చేతకాక కాదు అని అంటూ సీరియస్గా అంటే ఇంకా అప్పుడు అయినా వాళ్ళ గురించి ఎందుకు నానా నీకు, వాళ్ళ గురించి ఎన్కేసుకొస్తావే నువ్వు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే యాదగిరి ఇలా అంటాడు, రే ఇంకొకసారి సారు మేడం గురించి ఇలా మాట్లాడావంటే చంపేస్తాను. అసలు నువ్వేమనుకుంటున్నావురా? నువ్వేదో తోపు అనుకుంటున్నావా? ఒక్కసారి చూడరా, ఒక్కసారి చూడు అని అంటూ అందరినీ చూపిస్తే అందరూ ప్రేమగా నవ్వుతూ మాట్లాడుకుంటూ కనిపిస్తారు. అది ప్రేమ అంటే అలా ఉండాలి, సంతోషం అంటే అది. నువ్వేం సాధించటానికి ఇలా చేస్తున్నావురా? నువ్వు ఇంత మోసం చేస్తున్నావని తెలిసినా వాళ్ళు నిన్ను ఎందుకు యాక్సెప్ట్ చేశారో తెలుసా అంటే, నాన్న నేను మోసం చేయటం ఏంటి అంటే నాకు తెలియదు అనుకుంటున్నావారా నువ్వు? నాకు అన్నీ తెలుసు, నువ్వు ఏం చేస్తున్నావు, ఎంత మోసం ఎంత అన్యాయం చేస్తున్నావో అన్నీ నాకు తెలుసు. ఆ మాయ చెప్పిన మాటలు విని దాని మాయలో పడిపోయి నువ్వు ఏదో సాధిస్తాను, డబ్బులు సంపాదిస్తాను, వేరే దేశం పోతాను అని చెప్పి దాని మాటలు విని ఇంట్లో వాళ్ళకి చిచ్చు పెట్టడానికి వచ్చావు. నువ్వు మా అందరినీ మోసం చేశావు, కళ్ళకి కట్టినట్టుగా మమ్మల్ని నమ్మించి అక్కినేని పెళ్లి చేసుకున్నావు, తన జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు. ఇవన్నీ మోసం కదా? ఇవన్నీ నాకు తెలిసి నేను ఎందుకు ఊరుకున్నానో తెలుసా? నేను నిన్ను ఆ రోజే చంపేవాడిని. కానీ ఏమన్నారో తెలుసా? మా ఇంటి అల్లుడిని మీరు ఏమీ అనకూడదు, రవి మంచోడు, మేము మార్చుకుంటాము, మంచిగా మార్చుకుంటామని వాళ్ళు చెప్పారు, అందుకే నేను ఊరుకున్నాను. నీలాంటి ఎదవకి వాళ్ళు ఇంట్లోకి రానివ్వటమే ఎక్కువ, అలాంటిది నేను ఇంట్లో పెట్టుకొని ఇంత చేశావని తెలిసినా నేను నెత్తిన పెట్టుకుంటున్నారు చూసావా? అది రా వాళ్ళ గొప్పతనం అంటే. చూడురా వాళ్ళు చూడు ఎంత హ్యాపీగా ఉన్నారు, అది రా సంతోషం అంటే. నువ్వు డబ్బు తీసుకొని వేరే దేశాలు పోయి ఏం సాధిస్తావు? ఈ సంతోషం దక్కుతుందా నీకు అని యాదగిరి తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మాయ అలా చూస్తూ ఉంటుంది. రవి కూడా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇంకా మా అన్నయ్య కోసం మేము ఏమైనా చేస్తాము అన్న మాటలు గుర్తు తెచ్చుకొని నవ్వుతూ హ్యాపీగా కనిపిస్తాడు. ఇక అప్పుడే అక్కడికి అను వస్తుంది. వచ్చేసి శంకర్ సార్ నీళ్ళు తీసుకోండి అని అంటే, నాకు దాహంగా ఉందని నీకెలా తెలుసు గౌరీ గారు అని అంటాడు ఆర్య.
నాకు తెలుస్తుంది, మీరు చెప్పకపోయినా నాకు తెలుస్తుందిలే అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే అలా చూస్తూ నవ్వుతూ నీళ్లు తాగి ఆర్య ఇలా అంటాడు, అవును అసలు నేను చెప్పకుండా మీకు ఎలా తెలిసింది అని అంటాడు. అప్పుడే అను అలా చూస్తూ కొన్ని కొన్ని తెలిసిపోతూ ఉంటాయి సార్ అని అనటంతో ఆర్య కూడా పైకి లేచి అలా చూస్తాడు. అవును ఏం ఆలోచిస్తున్నారు అని అంటే, మా తమ్ముళ్ళు చూసారా వాళ్ళు ఎంత గొప్పగా ఆలోచించారో, అయినా విధి ఎంత విచిత్రమైంది కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఆడుకుంటుంది. మా తమ్ముళ్ళు అసలు నా కోసం వాళ్ళు ఓడిపోతాము అనటం, వాళ్ళు ఇంతకుముందు అదే మీ చెల్లెళ్ళ ముందు చాలా పొగరుగా మాట్లాడారు, కానీ వాళ్ళ కోసం వీళ్ళు ఓడిపోయారు. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది గౌరీ గారు అని అంటూ ఉంటే, అవును విధి చాలా విచిత్రమైంది, ఎప్పుడు మనుషుల్ని ఎలా ఉంచుతుందో తెలియదు అని అను ఇలా డీప్గా వెళ్ళిపోయి మాట్లాడుతుంది. ఆర్య కూడా అనుకి దగ్గరగా అను ఆర్య చేయి పట్టుకొని మాట్లాడుతూ ఉంటే ఇంకా అను ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశాను నేను అంటే, అప్పుడు ఆర్య కూడా ఇలా అంటాడు, అవును నేను కూడా అలాగే ఎదురు చూశాను గౌరీ గారు, అయినా మనది జన్మ జన్మల బంధం, ఎవరు మనల్ని విడదీయలేరు అని ఆర్య డీప్గా వెళ్ళిపోయి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, అవును మీరు లేకుండా నేను ఉండలేను సార్ అంటే, మనం ఒకరి నుంచి ఒకరు ఉండకూడదనే కదా మళ్ళీ ఇలా మళ్ళీ కలిసాం, మనల్ని ఎవరు విడదీయలేరు అని ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఆర్య ఇంకా గతంలో వాళ్ళిద్దరూ ప్రేమించుకుంది, పెళ్లి చేసుకునే అన్ని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. అలాగే చూసుకుంటూ ఉంటారు. చాలాసేపటికి గట్టిగా మైక్లో అరవటం మొదలు పెడతారు. ఈరోజు గేమ్స్ అన్నీ అయిపోయాయి, రేపు మళ్ళీ గేమ్స్లో ఏం ఆడతారో చెప్పబోతున్నాను అంటే, అమ్మ బాబాయ్ అనేసి ఆర్య దూరంగా జరిగి, ఏంటి గౌరీ గారు ఇలా అయిపోయామేంటి, అయినా నేను నిన్నేమైనా అన్నానా, ఎందుకు కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు అని ఆర్య అడిగితే అను ఇలా అంటుంది, అది అది శంకర్ గారు మీరు నన్ను ఏమీ అనలేదు అంటే మరి ఎందుకు ఏడుస్తున్నారు, నేనేదో పిచ్చి వల్ల నేనేదో వాగుతున్నాను మీ దగ్గర, అయినా ఎందుకు మీరు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు చెప్పండి అని అంటే, లేదు మీరు నన్ను ఏమీ అనలేదు సార్, కాకపోతే నా కళ్ళలో ఏదో నలకపడింది, అది తీయటానికి మీరు దగ్గరికి వచ్చారు అంతే, ఇంకేం లేదు అని అంటే, అంతే కదా ఇంకేమీ అనలేదు కదా అంటే, ఏమీ అనలేదు అని చెప్పగానే సరే అనేసి ఆర్య నేను ఇక్కడే ఉంటే అమ్మో నాకేంటో గౌరీ గారు ఈ మధ్య గత జన్మ జ్ఞాపకాలు ఇలా పిచ్చెక్కిపోయేలాగా ఏదో తల పట్టేసినట్టుగా అవుతుంది, అమ్మో నేను మీ దగ్గర ఇప్పుడు ఉండలేను అని వెళ్ళిపోతాడు. ఇక మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు, ఇక రేపు కండక్ట్ చేయబోయే గేమ్ ఏంటంటే కబడ్డీ ఆట. కబడ్డీ ఆటలో ఇక్కడ రాకేష్ టీం, ఇక్కడ శంకర్ టీం అని చెప్పగానే అను జెండే వీళ్ళందరూ మైక్లో ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.